మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అందరికి.
ఈరోజు అయితే మన వీడియోలో ఫైవ్ మినిట్స్లో ఫ్రైడ్ రైస్ని తయారు చేసేద్దాం. అది రైస్ లేకుండా. దీనికోసం అయితే నేను మరమరాలు తీసుకుంటున్నాను. అలాగే కట్ చేసి తీసుకుంటున్న ఆనియన్స్ వన్ ఆనియన్స్, అలాగే టూ టమాటోస్, వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ని యాడ్ చేసేద్దాం. అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి. అండ్ దీంట్లోకి ఇప్పుడు టమోటా ముక్కలు కూడా యాడ్ చేసేద్దాం. ఈ టమోటాలు కొంచెం మగ్గేంత వరకు మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోవాలి. అండ్ బౌల్ తీసుకొని వాటర్ తీసుకొని వాటర్లోకి ఈ మరమరాలను అయితే యాడ్ చేసుకొని కొంచెం తడిసేలాగా మొత్తం మిక్స్ చేసుకొని వీటిని వాటర్ నుంచి సపరేట్ చేసుకోవాలి, వాటర్ ఏం లేకుండా. టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇందులోకి హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం చిటికెడు గరం మసాలా యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పక్కన పెట్టుకున్న ఈ మరమరాలను కూడా యాడ్ చేసేస్తాను. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసాక రెండు నిమిషాల వరకు ఇలాగ కలుపుతూ వేయించుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. రైస్ వండే పని లేకుండా ఇలా ఐదు ఐదు నిమిషాల్లో ఫ్రైడ్ రైస్ని రెడీ చేసుకోవచ్చు. ఈ మరమరాలతోటి చాలా అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో మా పిల్లలు అడిగి మరీ చేయించుకుంటూ ఉంటారు ఈ స్నాక్ని. స్నాక్స్ టైంలో స్నాక్ గాను, మార్నింగ్ టైంలో టిఫిన్లా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇది ఐదు ఐదు నిమిషాల్లో అయిపోతుంది. చాలా అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.